ఉమ్మడి విశాఖ జిల్లా ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో సీనియర్ ycp నేత బొత్స సత్యనారాయణ ఏకగ్రీవంగా ఎన్నికైపోయారు. ఈ ఎన్నికల్లో ఇద్దరు అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేశారు. ఒకరు ఇండిపెండెంట్గా నామినేషన్ దాఖలు చేశారు, ఆయనే షఫీ. ఆయన విత్డ్రా చేసుకోవడంతో బొత్స ఒక్కరే మిగిలారు. దాంతో ఆయన ఎన్నిక ఏకగ్రీవమైంది. అయితే ఎన్నికల సంఘం కొద్దిసేపటి క్రితం ఇది అధికారికంగా ప్రకటించింది. ఇదిలా ఉండే ఇండిపెండెంట్ అభ్యర్థిగా నామినేషన్ వేసిన షఫీనిగా ycp నేతలు ఎడతెరపలేని చర్చలు జరిపి ఆయన్ని రాజీకి తీసుకొచ్చారు అంటున్నారు. దాంతో ycp పెద్దల మాటలకి అంగీకరించిన షఫీ రీసెంట్గా తన నామినేషన్ను ఉపసంహరించుకున్నారు. దీంతో బొత్స వర్గం ఊపిరి పీల్చుకుంది. నిజానికి ఇద్దరు అభ్యర్థులు గనక ఉంటే ఈ నెల ముప్పైన పోలింగ్ నిర్వహించాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు బొత్స ఒక్కరే రంగంలో ఉన్నారు. మరోవైపు tdp కూటమి పోటీ చేయకపోవడం బొత్సకు నెత్తిన పాలు పోసినట్లయింది. లేకపోతే క్యాంపు రాజకీయాలు అనేవి పెద్ద ఎత్తున సాగేవి. ఏకంగా ముప్పై కోట్ల దాకా సొమ్ము కూడా ఖర్చు పెట్టాల్సి వచ్చేది అంటున్నారు. ఇప్పుడు పెద్దగా ఆయాసపడకుండానే బొత్స పెద్దల సభలో అడుగు పెడతారు. ఆ విధంగా బొత్స పెద్దరికం కూడా నిలబడింది. బొత్స పదవీకాలం రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ ఎనిమిది దాకా ఉంటుంది. అంటే మరో మూడు నాలుగు మూడేళ్ల నాలుగు నెలలు ఈ ఈ లెక్క సరిపోతుంది. గట్టిగా నలభై నెలల పదవీకాలం చేతిలో ఉండడంతో బొత్స మళ్ళీ ఉత్తరాంధ్ర రాజకీయాల్లో చక్రం తిప్పడానికి అవకాశం ఖచ్చితంగా ఏర్పడుతుంది. కానీ ఇక్కడే ఒక బిగ్గెస్ట్ ట్విస్ట్ నడుస్తుంది. అసలు చంద్రబాబు నాయుడు వెనకడుగు వేయడానికి గల కారణాలు ఏంటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ycp కి సంబంధించినటువంటి శ్రేణులనండి, ఆ యొక్క కౌన్సిలర్లనండి, వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. కార్పొరేటర్లు, కౌన్సిలర్లు వాళ్ళ ఓట్లు ఎక్కువగా ఉన్నాయి. అలాగని అధికారంలో ఉన్నారు కాబట్టి ఇటువైపు తెచ్చుకోలేరు అంటే చాలా తేలిగ్గా తెచ్చుకోవచ్చు. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళంతటి వాళ్ళు అధికార పార్టీలోకి వచ్చేవాళ్ళు ఉంటారు, కానీ కనీసం ఒక అరవై శాతం పైగా ఉంటారు వాళ్ళు. మిగతా ముప్పై శాతాన్ని అయినా సరే డబ్బు ఇచ్చి తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మొదట చాలామంది వచ్చేసిన మిగతా లాస్ట్లో వచ్చేవాళ్ళు మాదే క్రూషియల్ ఓటు కదా అని డబ్బు కోసం ఆగిపోతారు. ఇప్పుడంతా డబ్బు రాజకీయాలే కదా నడుస్తున్నాయి. కాబట్టి అలాంటి రిస్క్ తీసుకుంటే దాదాపు ముప్పై కోట్ల వరకు ఖర్చు పెట్టాలి. అందువల్ల చంద్రబాబు నాయుడు ఊరుకున్నారు. అట్లాగే ఇంకొక రీజన్ ఏంటంటే ఈ క్యాంప్ రాజకీయాలని ఎప్పుడైతే మనం నడపాల్సి వస్తుందో ఆ టైంలో చాలామంది ఓటు వేసే వాళ్ళని కాపాడుకుంటూ కాపాడుకుంటూ రావాలి. ఆ కాపాడుకోవటంలో భాగంగా తాయిలాలు లేకపోతే డబ్బులు పంచడాలు ఇట్లాంటి కార్యక్రమాలు చేసేటప్పుడు ఒక్కటైనా లీకేజ్ జరిగిందంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మీడియా భజన మీడియా ఉన్నట్టే అటువైపు ycp కి సంబంధించిన భజన మీడియా ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఈ అంశాన్ని చాలా భారీ ఎత్తున హైలైట్ చేస్తారు. అలా చేయటం వల్ల కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇట్లా చేసింది, మొన్న కూడా ఎన్నికల్లో ఇట్లాగే చేసిందా అనేటువంటి అపవాదు వచ్చే డేంజర్ ఉంటుంది. ఇది రెండో కారణం చంద్రబాబు వెనక్కి తగ్గడానికి. మూడో అతిపెద్ద కారణం ఏంటంటే, మీకు గుర్తుంటే మొన్న గడిచిన ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికలకి ముందు అనేక ఇంటర్వ్యూల్లో ప్రశాంత్ కిషోర్ మాట్లాడుతూ బొత్స సత్యనారాయణ గురించి పదే పదే ప్రస్తావిస్తూ వచ్చారు. ఏమని? బొత్స సత్యనారాయణకి కూటమి ప్రభుత్వంతో డీల్ ఉంది, కూటమి ఖచ్చితంగా అధికారంలోకి రాబోతోంది, Jagan will lose, he will not only lose, he will lose big అంటూ చెప్పారు ప్రశాంత్ కిషోర్. సో అది జరుగుతుందని నాకు పక్క సమాచారం ఉంది, అది జరిగినప్పుడు అంటే కూటమి గెలుపు జరుగుతుందని నా దగ్గర పక్క సమాచారం ఉంది. అట్లా జరిగిన టైంలో బొత్స సత్యనారాయణ ఆల్రెడీ పెట్టుకున్న డీల్ ఏంటంటే కూటమి గెలుపు తర్వాత రానున్న సంవత్సరంలోపు tdp వైపు వెళ్ళిపోవాలి అని, కూటమి వైపు వెళ్ళిపోవాలని, అది బీజేపీ కావచ్చు, tdp కావచ్చు, జనసేన కావచ్చు, వెళ్ళిపోవడానికి ఆయన ఆల్రెడీ డీల్ కుదిర్చేసుకున్నారు అంటూ ప్రశాంత్ కిషోర్ అప్పట్లో ఇంటర్వ్యూస్లో రకరకాల విషయాలు చెప్తూ ఈ విషయం బాంబు పేల్చిన సంగతి తెలిసింది. దాని మీద బొత్స అబ్బాయి అదేం లేదు అన్నారు. కానీ ఇప్పుడు గనక ఇలావన్నీ చేస్తే బొత్స రానున్నటువంటి రోజుల్లో ఒక ఏడాది లోపైన ఎమ్మెల్సీ అయిన తర్వాత వచ్చేస్తారు తమ వైపు అని tdp గట్టిగా నమ్ముతుంది. రావడం రావడం ఎమ్మెల్సీగానే వస్తారు కాబట్టి తమకు కూడా ఇది డేంజర్ జోన్ కాదంటున్నారు. ఉత్తరాంధ్రలో ఇంత స్ట్రాంగ్ నాయకుడు రావడం అంటే మరి tdp కి బెనిఫిటే కదా.